మన పిల్లలు కక్కుతున్నప్పుడు లేకపోతే పుట్టిన తర్వాత పసిక పసికలు అవుతుంది.
ఉమ్,
ఇట్లా కొన్ని హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటాం పిల్లలు డెలివరీ అయ్యి పలకరించడానికి. అంటే వెళ్ళినప్పుడు తల్లిదండ్రులు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య ఉంటారు.
ఉమ్,
ఉన్నప్పుడు పసికలు ఎన్ని కాసేపు ఎండలో పెడితే తగ్గిద్ది అని చెప్పి తీసుకెళ్ళి హాస్పిటల్ దగ్గర ఎడకొద్ది ఎండలో పెడుతుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నిజంగా ఎండలో పెట్టడం ఎండలో పెట్టాలా, లేకపోతే మీరేమైనా సూచిస్తుంటారా, లేకపోతే వాళ్ళందరికీ వాళ్ళే సొంతగా చేస్తుంటారా?
సో ఇంతకుముందు అంటే ఎంతెందుకు నాకు పిల్లలు పుడితే కూడా మా అమ్మమ్మ ఎండలో పెట్టి తగ్గిపోతుందండి. ఇది నా పిల్లలు పుడితే నాకు ఐదు నెలల వెనకాల. సో మెయిన్ ఏంటంటే ఇంతకుముందు ఎండలో పెట్టారు, కామర్లు ఇంట్లో కనుక్కున్నాం కూడా న్యూ బోర్న్ జాండీస్ కామర్లు వస్తే ఎండలో పెట్టమంటారు. మామూలుగా ఇప్పుడు మనం ఎండలో పెడితే ఇప్పుడు మనకున్న ఓజోన్ లేయర్ డిప్లీషన్ కి ఉన్న అట్మాస్ఫియర్ కి వచ్చే బెనిఫిట్ కన్నా డిసడ్వాంటేజ్ రిస్క్ ఎక్కువ అండి. ఎందుకంటే దాంతో మనకు వచ్చే అల్ట్రావైలెట్ రేస్, ఇన్ఫ్రారెడ్ రేస్, మళ్ళీ ఆ సన్ వల్ల వచ్చే sun burns, skin rashes, baby dehydrate అయిపోతుంది, వెయిట్ లాస్ అయిపోతుంది. అనవసరంగా చిన్న ప్రాబ్లం లో పోయేది మనం అనవసరంగా బేబీని తెచ్చి ఐసీయూలో పెట్టాల్సి వస్తుంది. సో మనం నిజంగానే జాండీస్ వస్తే ఉంటే అంత అవసరమైతే మనం బ్లూ లైట్ అనే లైట్ కింద పెడతాం. సో అది కరెక్ట్ గా four sixty to four eighty nanometers అనే వేవ్ లెంత్ ఇస్తుంది ఆ బ్లూ లైట్. ఈ ఎండలో పెట్టడం వల్ల ఈ బ్లూ లైట్ తో పాటు అన్ని డిసడ్వాంటేజెస్ అనేవి వస్తాయి. అందుకే జాండీస్ వస్తే మనం మీ డాక్టర్ చూపించండి, అవసరమైతే లైట్ కింద వన్ డే టూ డేస్ అవసరమైన దాన్ని బట్టి పెడతారు. కానీ ఎప్పుడు జాండీస్, అందుకని మీరు పిల్లాడు పుట్టిన తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా రెండు రోజులు ఆగి రండి, అవసరమైతే ఇంకొక నాలుగు రోజులు ఆగి రండి అనుకుంటారు డాక్టర్ గారు. సో మెయిన్ ఏంటంటే ఒకటి వాడు బరువు ఎలా పెరుగుతున్నాడో చూడటానికి, ఇంకోటి వాడు జాండీస్ పరంగా చూడటానికి. ఎందుకంటే జాండీస్ అనేది ట్రీట్ చేయడం చాలా ఈజీ అండి. అది కనుక ఎక్కువ అయిపోతే బాడీలో మన బ్రెయిన్ లోకి వెళ్ళి కూర్చుంటుంది అనమాట. బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ దాటి బ్రెయిన్ లో కూర్చుంటుంది. వన్స్ బ్రెయిన్ లోకి వెళ్ళిందంటే అది పర్మనెంట్ డ్యామేజ్ కాజ్ చేస్తుంది. దాన్ని ఏ మందులు ఏ వైద్యం దేన్ని రివర్స్ చేయలేవు. బ్రెయిన్ డ్యామేజ్ అయిందంటే ఇంకా వాళ్ళు లైఫ్ లాంగ్ సఫర్ అవుతాం. అందుకని ఎప్పుడు జాండీస్ అనేది నెగ్లెక్ట్ చేయకూడదు.